ఈరోజుటి ఎక్సెల్ క్లాస్లో భాగంగా మనం కొన్ని ఇంపార్టెంట్ అంశాలని గురించి అయితే డిస్కస్ చేయబోతున్నాం. ముఖ్యంగా ఒక ఫైల్ని, కొత్త ఫైల్ని ఎలా ఓపెన్ చేయాలి, that's mean new file ఎలా తీసుకోవాలి, అలాగే మనం టైప్ చేస్తున్న ఒక ఫైల్ని ఎలా సేవ్ చేయాలి, అలాగే ఎలా ఓపెన్ చేయాలి అనేది మనం ఈ సెషన్లో డిస్కస్ చేయబోతున్నాం. Please watch that entire video. మామూలుగా మనం న్యూ తీసుకోవాలి, కొత్త ఫైల్ తీసుకోవాలి అనుకుంటే ఆల్రెడీ లాస్ట్ సెషన్లో మనం ఏదైతే డిస్కస్ చేసామో అదేవిధంగా ఫైల్ మెన్యూలో న్యూ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. సో న్యూ అనే ఆప్షన్లో మనం ఇక్కడ బ్లాంక్ వర్క్షీట్ అంటే మీరు కొత్తగా క్రియేట్ చేయాలి, ఎలాంటి టెంప్లెట్స్ లేకుండా ఎంటీ బ్లాంక్ వర్క్షీట్ కనుక మీకు కావాలి అనుకుంటే you can use that blank work book అన్నమాట. సో ఇక్కడ మీకు జస్ట్ రోస్ అండ్ కాలమ్స్ మాత్రమే వస్తాయి. సో ఎలాంటి ప్రీ స్ట్రక్చర్ అనేది ఉండదు. సో అలా కాకుండా మనకు కొన్ని సజెషన్స్ కూడా ఉంటాయి. ఎక్సెల్లో ఉండేటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, లేదా ఎక్సెల్లో ప్రీ లోడెడ్ టెంప్లెట్స్ కూడా మనకు ఉంటాయి. సో మనకు ఒక పర్టిక్యులర్ టాపిక్ కోసం లేదా ఒక పర్టిక్యులర్ వర్క్ కోసం గనక స్పెసిఫిక్గా వర్క్షీట్స్ కావాలి అనుకుంటే మనం దీంట్లో ఈ కేటగిరీస్ నుంచి కూడా తీసుకోవచ్చు. మనకి ఇక్కడ సజెస్టెడ్ సెర్చెస్ అనే ఆప్షన్ ఉంటుంది. అఫ్కోర్స్ ఇక్కడ సెర్చ్ బటన్లో కూడా ఆన్లైన్లో మీరు దేనికోసమైనా సెర్చ్ చేయొచ్చు అనమాట. Suppose for example student attendance అని అన్నాము. చూడండి, ఇక్కడ అటెండెన్స్ రికార్డుకి సంబంధించి లేదా వీక్లీ అటెండెన్స్ కావచ్చు, లేదా స్టూడెంట్ అటెండెన్స్ కావచ్చు. సో దీనికి సంబంధించిన టెంప్లెట్ మనకి రెడీగా వస్తుంది. సో ఈ టెంప్లెట్ని మీరు క్రియేట్ చేయడం ద్వారా టెంప్లెట్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, this is the student attendance అనమాట. ఇందులో జస్ట్ మనం డేటా ప్రొవైడ్ చేసుకుంటే సరిపోతుంది. నేమ్ ఆఫ్ the student అంటే ఇది స్టూడెంట్ వైజ్గా ఉండేటువంటి అటెండెన్స్ షీట్ అనమాట. ఒక పర్టికులర్ స్టూడెంట్ ఏ రోజులో, ఏ నెలల్లో ఎన్ని రోజులు ప్రజెంట్ అయ్యాడు, ఎన్ని రోజులు ఆబ్సెంట్ అయ్యాడు, ఈ ఇన్ఫర్మేషన్ వస్తుంది అనమాట. అటెండెన్స్కి సంబంధించి చూస్తున్నారు కదా, ఇన్ని రకాలుగా మనకి డేటా ప్రొవైడ్ ఉంది. ఇది ఎంప్లాయ్, ఇది class wise attendance. So class wise attendance కావాలి అనుకుంటే ఈ టెంప్లెట్ యూస్ చేయొచ్చు. Employee attendance record, student attendance record, weekly attendance report. So ఇలా మనకు రెడీమేడ్గా ఉంటాయి. వీటిని టెంప్లెట్స్ అనే పేరుతో మనం పిలుస్తాము. So this is that group of students అనమాట. ఎక్కువ మంది ఉన్నప్పుడు మనం వాళ్ళకు వీక్ వైజ్గా అటెండెన్స్ తీసుకోవడానికి ఇది పనిచేస్తుంది. సో ఇక్కడ మనకు ఆ రూమ్ నెంబర్ ఏంటి, పీరియడ్ ఏంటి, టీచర్ ఎవరు, కోర్స్ ఏంటి, ఏ వీక్ కోసం తీసుకుంటున్నాం, ఈ డేటా ఎంటర్ చేసేసి ఇక్కడ మనకి ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారో స్టూడెంట్ నేమ్స్ టైప్ చేసేసుకుంటే మనకు డేటా అంతా రెడీమేడ్ ఉంటుంది. And Monday, Tuesday, Wednesday, Thursday, Friday, so ఏ పీరియడ్లో ప్రజెంట్ అయ్యాడు అవన్నీ కూడా మనం ఇక్కడ డేటా ఎంటర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉందన్నమాట. సో మనకు కావాలి అనుకుంటే ఎక్స్ట్రా ఫీల్డ్స్ యాడ్ చేసుకోవచ్చు, వద్దు అనుకుంటే మనం ఫీల్డ్స్ని రిడ్యూస్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఆ టెంప్లెట్ అంటాం. దీంట్లో మనం ఎక్కువ కష్టపడక్కర్లేదు, డైరెక్ట్గా మన డేటాని ఎంటర్ చేసుకుంటే సరిపోతుంది. సో రెడీమేడ్గా ఉంటుంది కాబట్టి టైం సేవ్ అవుతుంది అనమాట. సో ఇలా టెంప్లెట్స్ తీసుకోవచ్చు. ఒకవేళ టెంప్లెట్స్ అక్కర్లేదు, బ్లాంక్ షీట్ కావాలి అనుకుంటే just go for the blank workbook. So ఇక్కడ ఎంటీ వర్క్ బుక్ వస్తుంది. దీంట్లో మనకు కావాల్సిన విధంగా మనం డేటాని ఎంటర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మనమే ఇక్కడ హెడింగ్స్ కానీ డేటా ఐటమ్స్ కానీ ఎవ్రీథింగ్ మనకు అవసరం ఉన్న విధంగా according to our use and the requirement మనం డేటాని ఎంటర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. So this is the new method. అయితే న్యూ తీసుకోవడానికి మనకు షార్ట్ కట్ కూడా ఉంటుంది, కంట్రోల్ ప్లస్ ఎన్. సో మనకి short cut control plus N, ఈ రెండు షార్ట్ కట్ కీస్ని ప్రెస్ చేయడం ద్వారా కూడా, అంటే కంట్రోల్ ఎన్ అనే కీని ప్రెస్ చేయడం ద్వారా కూడా మనం న్యూని తీసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, న్యూ షీట్ అనేది ఆటోమేటిక్గా వచ్చేసింది ఇక్కడ. So like that we can create any number of new sheets by just pressing control key along with N, N for new. So this is the new workbook shortcut key. Okay, and long method file మెనూలో మనం న్యూ అనే ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా కూడా మనం ఓపెన్ చేసుకోవచ్చు. So this is the method of creating the new file. And after creation of this file, and already మనం లాస్ట్ సెషన్లో డిస్కస్ చేసుకున్నాం, డేటా ఎంట్రీ చేయాలి అంటే డైరెక్ట్గా డేటా ఎంట్రీ చేయొచ్చు. సెల్ రెఫరెన్స్ గురించి మనం లాస్ట్ సెషన్లో చెప్పుకున్నాం, సెల్ అంటే ఏంటో చెప్పుకున్నాం, కాలం అంటే ఏంటో చెప్పుకున్నాం, రో అంటే ఏంటో కూడా మనం చెప్పుకున్నాం. సో ఇది ఒకవేళ మీరు మిస్ అయితే లాస్ట్ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో ప్లేలిస్ట్లో నుంచి మీరు ఆ లాస్ట్ క్లాసెస్ని కూడా యాక్సెస్ చేయొచ్చు. సో ఇక this is the creation of the file అనమాట. ఫైల్ క్రియేషన్ ఓకే మనకు అర్థమైంది. ఇప్పుడు ఈ ఫైల్ని మనం ఇదివరకు క్రియేట్ చేసిన ఫైల్స్ అంటే న్యూ ఫైల్ కాకుండా old file means what we created already. So మనం ఏవైతే లాస్ట్ క్రియేట్ చేసామో, ఇదివరకు క్రియేట్ చేసి పెట్టుకున్నామో వాటిని యాక్సెస్ చేయాలి అంటే ఏం చేయాలి? So that simply called open existing files. So existing ఫైల్స్ని ఎలా ఓపెన్ చేయాలి? దీనికోసం మనకు ఫైల్ మెన్యూలో ఓపెన్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. సో మీరు కనుక ఓపెన్ అనే ఆప్షన్ని యాక్సెస్ చేస్తే ఇక్కడ రీసెంట్ అనేటువంటి ఆప్షన్స్ బై డిఫాల్ట్గా కనిపిస్తాయి. Recently created files, these are the list of files what we created recently. Previous డేస్లో మనం ఏమైతే క్రియేట్ చేసామో ఆ డేటా అంతా కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. And the folders also we can find here. Okay, and బ్రౌజ్ ఆప్షన్ ద్వారా by click on the browse, all the Excel files, the list of Excel files and various locations, location వైజ్గా మనకి డేటా వస్తుంది. సో మనం ఏ లొకేషన్లో సేవ్ చేసుకున్నామో లొకేషన్ సెలెక్ట్ చేసుకోగానే ఆ లొకేషన్లో మనం సేవ్ చేసుకున్నటువంటి ఎక్సెల్ ఫైల్స్ లిస్ట్ మనకు కనిపిస్తుంది. So by click on the one file from the list మనం ఆ డేటాని యాక్సెస్ చేసుకోవచ్చు, ఆ ఫైల్ని ఓపెన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. And this is the procedure to open అన్నమాట. సో ఇక్కడ ఓపెన్ చేయొచ్చు డైరెక్ట్గా, right? It's a very simple. And open చేయడానికి షార్ట్ కట్ కీ వచ్చేసి control plus O. So control plus O అనేటువంటి షార్ట్ కట్ కీ, అంటే control key plus O, control key plus O అనేటువంటి కీ, ఈ రెండు కీస్ యొక్క కాంబినేషన్ని ప్రెస్ చేయడం ద్వారా, this is the control and this is the O. By pressing this uh, combination of keys, uh, control and O, automatically the open dialog box will get uh, activated and uh, uh, we can select that uh, file according to our use and requirement, right? So this is the process of uh, uh, open an existing file anamata. So after typing some information, so we need to save it for further use. Okay, so ఇలా నేను కొంత డేటా టైప్ చేశాను. Suppose after typing the data, I need to save this file for the future reference అనమాట. ఫర్దర్ కోసం మనం ఫైల్ని సేవ్ చేసుకోవాలి. ఎందుకు సేవ్ చేసుకోవాలి అంటే మనం కంప్యూటర్ని వాడేదే ఫర్దర్ రెఫరెన్సెస్, అంటే ఫ్యూచర్లో మనకు ఆ ఫైల్ కావాలి అనుకుంటే మళ్ళీ యాక్సెస్ చేసుకోవడానికి అవకాశం ఉండడం కోసమే మనం కంప్యూటర్ని వాడుతున్నాం. So when you created, after creation of your file and after completion of your work for today, you have to save the file and you have to close and exit from the Excel, right? And whenever it's need, maybe next day or next week or next year, whenever it is required, you can open the file and you can continue the typing, or you can take the printout of that existing data or whatever you need, you can do that. And further గా మీరు ఇవన్నీ చేయాలి అంటే ఫస్ట్ ఈరోజు మీరు ఏదైతే వర్క్ చేశారో దీన్ని సేవ్ చేయడం అనేది ఇంపార్టెంట్. అసలు సేవ్ ఎందుకు చేయాలి, సేవ్ చేయడం ద్వారా ఏం జరుగుతుందో first that you have to remember and you have to know that, right? అది మీకు తెలిస్తేనే సేవ్ ఎందుకు చేయాలి అనేది మనకు తెలుస్తుంది. సో ఇది తెలియాలి అంటే ఫస్ట్ కంప్యూటర్ యొక్క మెమొరీ గురించి మనకు తెలియాలి. I think మీ అందరికీ కూడా కంప్యూటర్కి మెమొరీ ఉంది అనే విషయం తెలుసు అని నేను అనుకుంటున్నాను. Because ఆ మెమొరీ అంటే ఏంటంటే మనం క్రియేట్ చేసిన ఫైల్ కానీ, మనం క్రియేట్ చేసినటువంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ అది కంప్యూటర్లో నిక్షిప్తం చేయడం, స్టోర్ చేయడాన్ని, ఆ స్టోర్ చేసేటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ని మనం ఏమంటున్నాం? మెమొరీ అంటున్నాం. So that simply called as memory. ఈ మెమొరీ ఉంటేనే మనం ఫైల్ని సేవ్ చేసుకుంటాం. If there is no memory available అంటే స్టోరేజ్ కెపాసిటీ తగ్గిపోయింది అనమాట. స్టోరేజ్ కెపాసిటీ లేదు అనుకుంటే మనం ఇంకా ఫైల్స్ని క్రియేట్ చేయడానికి అవకాశం ఉండదన్నమాట, రైట్? సో మరి ఈ మెమొరీ అంటే ఏంటి, ఎన్ని రకాల మెమొరీ ఉంది, ఒక్కసారి చిన్న సెషన్ చూసిన తర్వాత then how to save అనేది మనం డిస్కస్ చేద్దాం. ఎస్ సార్. సో మామూలుగా కంప్యూటర్ మెమొరీ కనుక చూసినట్లయితే it is a classified into two categories అనమాట. కంప్యూటర్ యొక్క మెమొరీని మనం రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. వాటిని ఏమంటున్నాం, ఒకటి ప్రైమరీ మెమొరీ, ఒకటి సెకండరీ మెమొరీ అంటాం. సో ఈ సెక్షన్ అంతా కూడా మీకు తెలిసి ఉంటుందని నేను అనుకుంటున్నాను, because computer గురించి ఏ కొంచెం knowledge ఉన్న వాళ్ళైనా కానీ primary memory and secondary memory గురించి అవగాహన ఉంటుంది. So but I just recap and just update your memory, right? So primary memory అనేది it's a temporary memory and very very important memory అనమాట. ఇది ప్రైమరీ అంటున్నాం. సో మీరు ఏ వర్క్ చేసినా, అంటే కంప్యూటర్ ఆన్ చేశారు అంటే మీ ఆపరేటింగ్ సిస్టమ్ అనేది వర్క్లోకి రావాలి. That comes to the force and that activate on your system. So అది యాక్టివేట్ కావాలి అంటే దానికి సంబంధించిన లాట్ ఆఫ్ సపోర్టింగ్ ఫైల్స్ ఉంటాయి. సో చాలా సపోర్టింగ్ ఫైల్స్ అవన్నీ కూడా యాక్టివ్లో ఉండాలి. సో అవి యాక్టివ్లో ఎక్కడ ఉంటాయి అంటే primary memory, the RAM. Okay, so random access memory అనేది primary memory. According to your applications, when your open one application, ఆ అప్లికేషన్కి సంబంధించిన సపోర్టింగ్ ఫైల్స్ బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఉంటాయి. అవి రన్ అవుతేనే అప్లికేషన్ పనిచేస్తుంది. ఇప్పుడు స్క్రీన్ పైన నేను ఇది రికార్డ్ చేస్తున్నాను అంటే the background there are lot of files or they are coordinates and they capture this everything, right? So ఇది క్యాప్చర్ చేసి అది ఒక ఒక చోట స్టోర్ చేస్తుంది. ఇదంతా చేస్తుంది అంటే అది ప్రైమరీ మెమొరీని ఉపయోగించుకుంటుంది. ప్రైమరీ మెమొరీలో దీనికి సంబంధించిన కమాండ్స్ అనేవి ఎగ్జిక్యూట్ అవుతూ ఉంటాయి అన్నమాట బ్యాక్గ్రౌండ్లో. ఆ కమాండ్స్ గ్రూప్నే మనం ఏమంటున్నాం, సాఫ్ట్వేర్ అంటాం, రైట్? సో మీరు రికార్డింగ్ చేసే చేయాలనుకున్న ఎక్సెల్ ఫైల్ ఓపెన్ చేసినా, మీరు ఎక్సెల్ ఫైల్ ఓపెన్ చేశారు అంటే అక్కడ రోస్ అండ్ కాలమ్స్ రికగ్నైజేషన్, మీకు ఫార్ములాస్ అవైలబుల్ ఉండడము, చార్ట్స్, గ్రాఫిక్స్ సేవ్ చేసినప్పుడు రియాక్ట్ అవ్వడం, ఓపెన్ చేసినప్పుడు రియాక్ట్ అవ్వడం, ఆ షార్ట్ కట్స్ రియాక్ట్ అవ్వడం, ఇవన్నీ కూడా ఆల్రెడీ ప్రోగ్రామ్ చేయబడి ఉన్నాయి. సో ఎప్పుడైతే మీరు ఎక్సెల్ని ఓపెన్ చేస్తారో, అప్లికేషన్ ఓపెన్ అవుతుందో, ఇవన్నీ కూడా ఈ షార్ట్ కట్స్ కావచ్చు, దాంట్లో వాడేటువంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మాడ్యూల్స్ అన్నీ కూడా కంప్యూటర్లో ఉండేటువంటి ప్రైమరీ మెమొరీలోకి లోడ్ అవుతాయి. సో అవి లోడ్ అయినప్పుడు అవి అవైలబుల్ ఉన్నాయి, even you are using or not. నేను ఇప్పుడు చార్ట్స్ ఇక్కడ వాడట్లేదు, అయినా చార్ట్స్కి సంబంధించిన కమాండ్స్ అనేవి లోడ్ అవుతాయి.
when you open M S Excel, right? So ఆ కమాండ్ మీరు ఎప్పుడైతే ప్రెస్ చేస్తారో అది యాక్టివేట్ అవుతుంది, దానికి సంబంధించిన డేటా అనేది ప్రాసెస్ కావడం జరుగుతుంది. అయితే ఇది ఆ కమాండ్స్ యాక్సెస్ కావాలి, కమాండ్స్ అనేవి లోడ్ కావాలి అంటే కొంత మెమొరీ అనేది కేటాయించబడాలి కదా దానికి. సో ఆ కేటాయించబడే మెమొరీయే మనం ఏమంటున్నాం, ప్రైమరీ మెమొరీ అంటున్నాం, right? So if you open any application, ఆ అప్లికేషన్ రన్ అవ్వడానికి సపోర్ట్ చేసేటువంటి all commands, all applications, supporting files అవన్నీ కూడా ఒక చోట లోడ్ అవ్వడానికి కేటాయించబడిందే ప్రైమరీ మెమొరీ. అందుకోసం మాత్రమే కాదు, యూజర్ ఫైల్స్ కూడా when you open that M S Excel and when you type some data, me names కావచ్చు, స్టూడెంట్ నేమ్స్ కావచ్చు, application something names you type there. So ఆ టైప్ చేసిన డేటా అంతా కూడా బై డిఫాల్ట్గా ప్రైమరీ మెమొరీలోనే లోడ్ అవుతుంది. సో ప్రైమరీ మెమొరీ అంటే ఇదన్నమాట. కానీ దీన్ని మనం టెంపరరీ మెమొరీ అని ఎందుకు అంటున్నామంటే, if any crash is happened, like power cut కావచ్చు, లేదా ఇంకే రకంగా అయినా కానీ అప్లికేషన్ ఆటోమేటిక్గా క్లోజ్ గనక అయినట్లయితే ప్రైమరీ మెమొరీలో లోడ్ అయి ఉన్న డేటా అంతా కూడా క్లీన్ అవుతుంది, ఆటో క్లీన్ అవుతుంది. సో ఆటో క్లీన్ అయినప్పుడు మీరు టైప్ చేసిన డేటా ఏదైతే ఉందో అది కూడా క్లీన్ కావడం జరుగుతుంది. సో అది మళ్ళీ ఫర్దర్గా మనకు అవైలబుల్ రాదు, మళ్ళీ మీరు ఓపెన్ చేయాలి అంటే ఇంకా పాసిబుల్ కాదనమాట. సో ఆ ప్రైమరీ మెమొరీకి ఇదొక వీక్నెస్ ఉంది. ఆ వీక్నెస్ ఏంటి అంటే when the power is off, so then automatically all the data which is stored on the primary memory will automatically raised. Okay, so అది వీక్నెస్ అనమాట. అది వీక్నెస్. ఒకవేళ అలా లేకపోయి ఉంటే మనం హార్డ్ డిస్క్లో ఎలాగైతే టీబీలు వాడుతున్నామో, జీబీస్ అయిపోయి T B one T B five hundred G B ఎలా వాడుతున్నామో ప్రైమరీ మెమొరీని కూడా అలా వాడాల్సి వచ్చేది. బట్ ప్రైమరీ మెమొరీ అలా ఉండదు కదండి, మనందరికీ తెలుసు. Just twelve G B, six G B, eight G B, four G B, sixteen G B ఇలాగే ఉంటుంది. ఓకేనా? అంతేకాని హండ్రెడ్ జీబీయో, టూ హండ్రెడ్ జీబీయో, టూ ఫిఫ్టీ జీబీయో, ఫైవ్ హండ్రెడ్ జీబీయో, వన్ టీబీయో ఇలా ప్రైమరీ మెమొరీ ఎప్పుడూ ఉండదు. ఎందుకు అంటే primary memory is a small memory that is just supported to run the background files and supporting files and also store the user data for a small time or temporary time. Okay, so టెంపరీగా డేటాను స్టోర్ చేయడానికి మాత్రమే అది ఉద్దేశించబడింది అనమాట, రైట్? సో అది ప్రైమరీ మెమొరీ యొక్క చిన్న హిస్టరీ. సో మరి ఇంకొక మెమొరీ కూడా చెప్పుకున్నాం కదా, సెకండరీ మెమొరీ అని ఉంది. Secondary memory is quite opposite to the primary memory. And ఇంకొకటి కూడా అప్డేట్ చేస్తున్నాను ఇక్కడ. ప్రైమరీ మెమొరీ అనేది ఆన్ బోర్డు మెమొరీ, అంటే బోర్డు పైన కేటాయించబడుతుంది. ఇది ఇన్బిల్ట్ అనమాట. బోర్డు పైనే ఆ పరికరం, ప్రైమరీ మెమొరీ యొక్క పరికరం అనేది ఇన్సర్ట్ చేయబడుతుంటుంది. సో కాబట్టి దీన్ని ఇన్బిల్ట్ are internal memory అంటాం. లో మనకు సిస్టంలో అవైలబుల్ ఉండేటువంటి మెమొరీ అన్నమాట. సెకండరీ మెమొరీ అనేది ఇన్బిల్ట్ మెమొరీ కాదు, ఇది ఎక్స్టర్నల్, బయట నుంచి మనం కనెక్ట్ చేస్తాం. ఈవెన్ దో సిస్టమ్ లోపల ఆ సెకండరీ మెమొరీకి సంబంధించిన పరికరాలు పెట్టినప్పటికీ మనం దాన్ని సపరేట్ కేబుల్ ద్వారా కనెక్ట్ చేస్తాం. బోర్డుకి ఆ పర్టిక్యులర్ డివైస్కి మధ్యన ఒక కేబుల్ కనెక్షన్ ఉంటుందన్నమాట. కానీ ప్రైమరీ మెమొరీకి బోర్డుకి మాత్రం ఎలాంటి కేబుల్ కనెక్షన్స్ ఉండదు, డైరెక్ట్గా బోర్డు పైన ప్లేస్ అయి ఉంటుంది. So that is the difference మెయిన్గా. ఓకే, ఫిజికల్గా మనం చూసినట్లయితే ఈ డిఫరెన్స్ చెప్పుకోవచ్చు, రైట్. ఇక సెకండరీ మెమొరీని పర్మనెంట్ మెమొరీ అని కూడా అంటున్నాం. ఎందుకు అంటే even though power cut, right, power off అయినప్పటికీ ఈ సెకండరీ మెమొరీలో స్టోర్ అయిన డేటా ఏదైతే ఉందో అది ఎట్టి పరిస్థితుల్లో ఎరైజ్ కాదు, డెలీట్ కాదు, అది అలాగే ఉంటుంది. అంటే మనం సెకండరీ మెమొరీని డెలీట్ చేయలేమా అనే ప్రశ్న అక్కర్లేదండి. ఎందుకంటే if it is unnecessary user can delete it, or else we may write some programs to delete the data. Okay, so మనం ఒక ప్రోగ్రామ్ రాసి కూడా మనకు అవసరం లేని డేటాని డెలీట్ చేయొచ్చు. సో లైక్ that మాకు మనకి ఫైల్స్ కూడా ఉన్నాయి కదా, find duplicator and remove duplicate options. So అది ఒక సాఫ్ట్వేరే. రిమూవ్ డూప్లికేట్ ఏం చేస్తుంది, సపోజ్ మీ దగ్గర same type of photos same నేమ్స్తో ఉన్న ఫైల్స్ ఇలాంటివి ఉన్నాయి అనుకోండి, వాటిని డూప్లికేట్గా వాటి సైజ్ అండ్ క్రియేషన్ డేట్ ఇవన్నీ కూడా సేమ్ కనుక ఉన్నట్లయితే డూప్లికేట్గా డిసైడ్ చేసి వాటిని రిమూవ్ చేస్తుంది. But we have to give some permissions to that. Okay, ఆ అప్లికేషన్కి మనం పర్మిషన్స్ ఇవ్వాలి. అంటే మన ప్రమేయంతోని మాత్రమే అది డెలీట్ అవుతుంది, కానీ ఆటోమేటిక్గా డెలీట్ అవ్వట్లేదు సెకండరీ మెమొరీలో. So that this is called as a pri permanent memory, right. So secondary మెమొరీని permanent memory అని ఎందుకు అంటున్నామంటే యూజర్ పర్మిషన్ లేకుండా డేటా అనేది ఆటోమేటిక్గా డెలీట్ కాదు, except if any faults are raised in the hard disk. Okay, ఆ డివైస్లో ఏవైనా ఆ ఫాల్ట్స్ రేజ్ అయితే తప్ప యూజర్ పర్మిషన్ లేకుండా డేటా అనేది డెలీట్ కాదు. But not like this primary memory అండి, right. So that is the main difference between the primary and secondary memory. Primary మెమొరీలో మాత్రం యూజర్ ఇంటెన్షన్ అక్కర్లేదండి, డెలీట్ చేయాలా వద్దా అని యూజర్ని అడగదు. డైరెక్ట్గా పవర్ పోయింది అంటే డేటా ఆటోమేటిక్గా ఎరైజ్ అవుతుంది. బట్ కొన్ని అప్లికేషన్స్లో డేటా సేవ్ చేయలేదు, మీరు ఏం చేస్తారు అని ఒక కన్ఫర్మేషన్ అడుగుతుంది, మనకు జస్ట్ ఒక కాషన్ ఇస్తుంది అనమాట. మీరు టైప్ చేశారు, వన్ అవర్ టూ అవర్స్ పని చేశారు, సో మీరు పని చేసిన డేటా చాలా డేటా మీరు టైప్ చేశారు, ఆ డేటా అంతా అలాగే ఉంది. సో మీరు దాన్ని సేవ్ చేయకుండా క్లోజ్ చేశారనుకోండి, మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, you work lot. Okay, so ఇక్కడ మీరు చాలా పని చేశారు, చాలా వర్క్ చేశారు, do you want to save these changes or not అని అడుగుతుంది మిమ్మల్ని. సో మీరు చేసినటువంటి చేంజెస్ అన్నీ కూడా నేను సేవ్ చేయాలా లేకపోతే వదిలేయాలా అని అడుగుతుంది. సో మీకు ఆప్షన్స్ కూడా ఇస్తుంది, ఎస్ నో క్యాన్సిల్ అని. సో మీరు ఎస్ అంటేనేమో అది సేవ్ చేయడానికి వెళ్తుంది, నో అంటేనేమో ఇంక అక్కడికి క్లోజ్ చేసేసి అప్లికేషన్ని క్లోజ్ చేసేస్తుంది, మీ డేటాను అంతా కూడా ఎరైజ్ చేసేస్తుంది అనమాట. సో అలా. బట్ సెకండరీ మెమొరీలో ఏదైనా కానీ ఆటోమేటిక్గా డెలిషన్ అనేది ఉండదు, యూజర్ ఇంటెన్షన్ ఉంటే తప్ప, రైట్. సో మరి ఇక్కడ మనం సేవ్ గురించి డిస్కస్ చేస్తూ ఈ టాపిక్ చెప్పాను కాబట్టి ఇక్కడ ఈ చెప్పుకున్న టాపిక్కి సేవ్ అనే ఆప్షన్కి ఏంటి సంబంధం అని మీకు డౌట్ రావచ్చు. సో ఆ సంబంధం ఏంటంటే, మనం ఎప్పుడైతే ప్రైమరీ మెమొరీ ఏం చెప్పుకున్నాం, it's a temporary memory అనుకున్నాం. సెకండరీ మెమొరీని పర్మనెంట్ మెమొరీ అనుకున్నాం. అంటే టెంపరరీ మెమొరీలో యూజర్ టైప్ చేసిన డేటా అంతా కూడా డిఫాల్ట్గా స్టోర్ అవుతుంది. అది సేవ్ చేయాలి అనుకుంటే అది పై ప్రైమరీ మెమొరీ నుంచి సెకండరీ మెమొరీలోకి షిఫ్ట్ చేయాలి. సో ఇలా షిఫ్ట్ చేయడం కోసం మనం ఇచ్చేటువంటి ఆర్డర్ ఏదైతే ఉందో ఆ ఆర్డర్ని మనం ఏమంటున్నాం, సేవ్ అనే పేరుతో పిలుస్తున్నాం. సేవ్ చేయడం ద్వారా కంప్యూటర్ లోపల జరిగేటువంటి వర్క్ ఇదే అండి. ఓకేనా? మనం ఎందుకు సేవ్ చేయాలి అంటే just to transfer the data from primary memory to secondary memory. A type of data అండి? యూజర్ ప్రొవైడెడ్ డేటా మాత్రమే. అంటే అప్లికేషన్కి సంబంధించిన సపోర్టింగ్ ఫైల్స్ కూడా ప్రైమరీ మెమొరీలోనే ఉంటాయి. బట్ మనం సేవ్ చేయడం ద్వారా అప్లికేషన్కి సంబంధించిన సపోర్టింగ్ ఫైల్స్ అన్నీ సెకండరీ మెమొరీలోకి షిఫ్ట్ కావండి. Just only user created data ఏదైతే ప్రైమరీ మెమొరీలో స్టోర్ అయ్యిందో అది మాత్రమే మనం సెకండరీ మెమొరీలోకి షిఫ్ట్ చేయగలుగుతాం సేవ్ అనేటువంటి ఆప్షన్ ద్వారా. ఇప్పుడు అర్థమైందని నేను అనుకుంటున్నాను. అందుకే మనకు కంప్యూటర్ వచ్చిన వ్యక్తులు ఎవరైనా కానీ they can use the save option. Okay, so save ఆప్షన్ని వాడుతూ ఉంటారు. ఎందుకు? కంట్రోల్ ప్లేసెస్ కంట్రోల్ ప్లేసెస్ ఊరికే ప్రెస్ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే to prevent the data loss, data లాస్ని prevent చేయడం కోసం అన్నమాట. సో ఎప్పుడైతే కంట్రోల్ ఎస్ అని ప్రెస్ చేస్తారో అప్పుడు ఆటోమేటిక్గా ప్రైమరీ మెమొరీలో ఉన్న డేటా సెకండరీ మెమొరీలోకి షిఫ్ట్ అవుతుంది. అయితే ఇక్కడ సెకండరీ మెమొరీలో చాలా రకాల డివైజెస్ ఉన్నాయి కదా. హార్డ్ డిస్క్ డ్రైవ్ ఉంది, ఎస్డి కార్డ్ ఉంది, పెన్ డ్రైవ్ ఉంది, ఎస్ఎస్డి కార్డ్స్ ఉన్నాయి. ఓకేనా? సాలిడ్ స్టేట్ డ్రైవ్స్ అంటాం. సో ఇవన్నీ ఉన్నాయి కదా. అంటే ఒక సిస్టమ్కి ఇవన్నీ ఉండొచ్చు, లేదా బై డిఫాల్ట్గా హార్డ్ డిస్క్ కానీ ఎస్ఎస్డి కానీ. ఇప్పుడు ఎవరైతే Windows eleven or Windows ten వాడుతున్నారో సో ఆ సిస్టమ్స్లో ఎక్కువగా ఎస్ఎస్డీసే ఉంటాయి. విండోస్ లెవెన్ అనేది హార్డ్ డిస్క్తో చాలా స్లోగా రన్ అవుతుంది అనమాట. సో మీ దగ్గర విండోస్ లెవెన్ ఫాస్ట్గా రన్ అవుతుంది అంటే మీ సిస్టంలో ఎస్ఎస్డీస్ ఉన్నాయని అర్థం అనమాట. రైట్? సో ఎస్ఎస్డి కానీ హార్డ్ డిస్క్ డ్రైవ్ కానీ సెకండరీ డ్రైవ్స్ అంటాం, ఇవన్నీ కూడా సెకండరీ స్టోరేజ్ మెమోరీస్ అంటాం. అలాగే పెన్ డ్రైవ్స్ కానీ ఎస్డి కార్డ్స్ కానీ ఇవన్నీ కూడా సెకండరీ మెమోరీసే. సో దీంట్లోకి ఒక్కసారి డేటా వచ్చింది అంటే అది ఆటోమేటిక్గా డెలీట్ కాదు. రైట్? సో ఇక్కడ ర్యామ్ అంటే ర్యాండమ్ యాక్సెస్ మెమొరీలో నుంచి సెకండరీ స్టోరేజ్ డివైజెస్ ఏవైతే ఉన్నాయో వాటిలోకి యూజర్ డేటాని షిఫ్ట్ చేయడాన్ని మనం ఏమంటున్నాం, సేవ్ అని అంటున్నాం. ఈ సేవ్ చేయడానికి ఉన్న షార్ట్ కట్ వచ్చేసి control S. So this is the thing you have to remember. So ఇప్పుడు సేవ్ చేయడం ద్వారా మనం ఏం చేయబోతున్నాం అర్థమైంది కదా. ఇప్పుడు నేను ఇక్కడ సీరియల్ నెంబర్ అని టైప్ చేశాను, S L number. So by default ఈ డేటా ఎక్కడ ఉంటుంది, ర్యామ్ పైన స్టోర్ ఉంటుంది. అంటే ప్రైమరీ మెమొరీ లోపల అది స్టోర్ అయి ఉంటుంది. సో ఇక్కడ నేను ఏం టైప్ చేసినా everything that is by defaultly stored in the primary memory, right? So ఇప్పుడు నేను దీన్ని క్లోజ్ చేశాను వితౌట్ సేవింగ్. చూస్తున్నారు కదా, save your changes to this file, right? File name నేను ఏమి ఇవ్వలేదు కాబట్టి బై డిఫాల్ట్ బుక్ ఫోర్ అని తీసుకుంది. ఇలా ఎందుకు తీసుకుంటుంది అనేది కూడా మనం లాస్ట్ సెషన్స్లో డిస్కస్ చేసాం. That is the default name, right? So ఒకవేళ మీరు పేరు ఇవ్వాలి అనుకుంటే you can type the name. Save చేస్తూ మనం ఆ నేమ్ ఇవ్వడం జరుగుతుంది అండ్ లొకేషన్. సో ఈ డేటాను ఈ పేరుతో ఈ లొకేషన్లో సేవ్ చేయాలని అడుగుతుంది. సో మీరు సేవ్ అంటే ఈ పర్టికులర్ లొకేషన్లో ఈ పర్టికులర్ నేమ్తో సేవ్ అవుతుంది. Don't save అంటే ఈ డేటా సేవ్ అవ్వకుండానే రైజ్ అవుతుంది. క్యాన్సల్ అంటే ఏం జరుగుతుంది మరి అంటే ప్రస్తుతానికి మనం సేవ్ సేవ్ చేయకూడదు అనే డిసిజన్ తీసుకోలేదు and just I'm cancel closing of this application. ఓకేనా? అప్లికేషన్ క్లోజ్ చేయడానికి క్యాన్సిల్ చేస్తున్నా, సేవ్ చేయడానికి కాదండి. అప్లికేషన్ క్లోజ్ చేయడానికి క్యాన్సిల్ చేస్తున్నా అంటే application will not close, right? So ఈ డేటా అలాగే ఉంటుంది. సో మళ్ళీ ఎప్పుడు క్లోజ్ చేసినా ఇదే అడుగు క్వశ్చన్ అడుగుతుంది until you save it. So మీరు సేవ్ చేయకూడదు అనుకుంటారా, సేవ్ చేస్తా అనుకుంటారా, డిసిజన్ తీసుకునేంతవరకు మిమ్మల్ని ఈ క్వశ్చన్ అడుగుతూనే ఉంటుంది, రైట్? సో ఈ లోపు ఒకవేళ పవర్ పోయింది అనుకోండి, సో ఆ డేటా అనేది ఆటోమేటిక్గా ఎరైజ్ కావడం జరుగుతుంది. ఓకే, సో మనం సేవ్ ఎలా చేయాలి? File and save. చూస్తున్నారు కదా, సేమ్ డైలాగ్ బాక్స్ వచ్చింది. సో ఇక్కడ చూడండి, ఫైల్ నేమ్ అడిగింది, ఫైల్ లొకేషన్ అడిగింది. But I don't want to save in this location, in other లొకేషన్లో నేను సేవ్ చేయాలనుకున్నాను. Then click on the more options. So ఇక్కడ నుంచి మీకు కావాల్సిన లొకేషన్ తీసుకోవచ్చు. బ్రౌజ్ ఆప్షన్ ద్వారా మీకు కావాల్సిన లొకేషన్ తీసుకోవచ్చు. సో మీరు ఏ లొకేషన్లో సేవ్ చేయాలనుకుంటున్నారో ఆ లొకేషన్ మీరు ఇక్కడ నుంచి చూస్ చేసుకోవచ్చు. డాక్యుమెంట్స్ కావాలి అనుకుంటే you can select the documents. Desktop కావాలి అనుకుంటే you can select the desktop, or else you can select any location, D, D drive, E drive or other drives, et cetera, right? So, and you can also decide the name, your customized name. Okay, so now I'm going to save it on the desktop with the uh, file name as a name, right? And just click on the save. ఇది ఫస్ట్ టైం మాత్రమే మీకు ఇదంతా ప్రాసెస్ ఉంటుందండి. ఎందుకు అంటే ఇప్పుడు ఇక్కడ సెకండరీ మెమొరీ, డెస్క్టాప్ అనేది సెకండరీ మెమొరీ లొకేషన్. ఇక్కడ మనం ఏ పేరుతో సేవ్ చేస్తున్నామని మనల్ని అడుగుతుంది. So once it saved and if you type the new one here, okay, ఇప్పుడు ఈ న్యూ వన్ని సేవ్ చేయాలి అనుకుంటే just by press the save or control S, అంతే. ఇంకా మనల్ని నేము, లొకేషన్ ఇది ఏది కూడా మళ్ళీ మళ్ళీ అడగదు, because already we decided the name and defined the where it it should save. ఓకేనా? ఇది ఎక్కడ సేవ్ అనేది కూడా మనం ఆల్రెడీ చెప్పున్నాం కాబట్టి ఇంకా మళ్ళీ మళ్ళీ మనల్ని క్వశ్చన్ అడగదు ఈ పర్టికులర్ ఫైల్కి. మళ్ళీ కొత్త ఫైల్ తీసుకుంటే it may ask that name and location again for only first time, right? So అలాగే ఇప్పుడు ఇక్కడ చేయడం వల్ల, సేవ్ చేయడం ద్వారా ఏం జరిగిందండి, హార్డ్ డిస్క్లోకి డేటా ట్రాన్స్ఫర్ అయిపోయింది ఫ్రమ్ the primary memory. అది ఇంటర్నల్గా జరిగిపోతుంది ఆటోమేటిక్గా వితౌట్ our permission అనమాట. మనం ఎస్ అనే పర్మిషన్ ఇచ్చాం, నేమ్ ఇచ్చాం, లొకేషన్ ఇచ్చాం, that's it. ఆ లొకేషన్ ఎక్కడ లొకేషన్ అండి? Hard disk location. Hard disk location means Secondary storage location, right? So అయితే ఇక్కడ మీకు ఇంకో డౌట్ రావచ్చు, సేవ్ ఉంది, Save As ఉంది, what is the save as? So ఇప్పుడు నేను ఈ ఫైల్ని నేమ్ అనే పేరుతో డెస్క్టాప్ పైన సేవ్ చేశాను. And later I want to save it with the different name in the different location, or the different name in the same location, or the different location with the same name. ఓకేనా? ఇదే పేరుతో వేరే లొకేషన్లో కావచ్చు, లేదా వేరే పేరుతో వేరే లొకేషన్లో కావచ్చు, లేదా వేరే పేరుతో ఇదే లొకేషన్లో కావచ్చు. సో ఇలా మనం సేవ్ చేయాలి. ఎలా సేవ్ చేయాలనుకున్నా ఫైల్ ఇదే ఉంటుంది, but I want to change the location or file name or both. So అలాంటి పరిస్థితుల్లో మనం Save As చేయొచ్చండి. Save as, again the browse. Now by default it is in the desktop with an uh, file name as a name. Now just I want to save it in the D drive. చూస్తున్నారు కదా, నేను D drive select చేసుకున్నాను. And I want to save it as a uh, name, as a file name, right? File underscore name, and then click on save button. So ఇప్పుడు ఏం జరిగింది, ఫైల్ యొక్క కాపీ క్రియేట్ అయిందండి. Save as can use to create a copy of the file. మనం ఏదైతే ఫైల్ తీసుకున్నామో ఫైల్ యొక్క కాపీని క్రియేట్ చేస్తుంది with the same name or different name in the same location or different location, right? So ఇదన్నమాట సేవ్కి Save Asకి ఉన్న difference, right? So this is the information. I hope you may understand clearly. So uh, if you have any doubts regarding these topics, you may please contact by leaving a comment under this video. And also don't forget to subscribe and share with your friends. Thank you.